ఇప్పుడు జగన్ గారు అడిగినటువంటి ప్రశ్నలకు ఆన్సర్ ఇవ్వకుండా ఇలాంటి పోస్టులు పెడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది సత్యం, మీరు పెడుతున్న పోస్టులు అసత్యం, అంతే కదా. అక్కడ ప్రశ్నకి ఇక్కడ ఆన్సర్ ఇస్తేనేమో అది కరెక్ట్ అనుకోవచ్చు. మీరు అక్కడ ప్రశ్నకి ఇక్కడ ఆన్సర్ ఇవ్వకుండా వేరే టాపిక్ తీసుకొస్తున్నారంటేనే అవి నిజాలు, ఇవి అబద్ధాలు అనేటువంటి ప్రజలకు ఒక క్లారిటీ వస్తుంది. ఏపీకి గూగుల్ తెచ్చింది నేనే, ట్రీట్మెంట్ తర్వాత లండన్ నుంచి తిరిగి వచ్చిన జగన్. ఇది టీడీపీ అఫీషియల్గా పెట్టినటువంటి పోస్ట్ ప్రెస్ మీట్ తర్వాత. ఓకే, ఏపీకి గూగుల్ తెచ్చింది నేనే అని జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా చెప్పాడా? ఇక్కడికి గూగుల్ డేటా సెంటర్ రావడానికి దీని వెనక ఎవరెవరు కష్టపడ్డారు, ఎవరెవరి కృషి ఉంది, ఏం జరిగింది, ఎక్కడ దీనికి బీజం పడింది అనేటువంటి అంశాలను నోటి మాటతో కాదు, ఆ జీవోలు, డాక్యుమెంట్లు, ఒప్పందాలు, ఆ తేదీలన్నీ కూడా స్క్రీన్ పైన మొత్తం క్లియర్గా చూపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కానీ, సింగపూర్ ప్రభుత్వం కానీ, ఆదాని కానీ, వైసీపీ అప్పుడు అధికారంలో ప్రభుత్వం కానీ భూములు కేటాయించడం కానీ, ఆ ఒప్పందాలు కానీ, ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కానీ ఇట్లా అన్ని రకాలుగా ఆలోచించడం జరిగింది. అండ్ అదేవిధంగా ముఖ్యమైనటువంటి పాయింట్, ఇప్పుడు వీళ్ళు ఏదో డేటా సెంటర్ మేము తీసుకొచ్చాం, మేము పెడుతున్నాం అని ఏదైతే చెప్తా ఉన్నారో, ఈ డేటా సెంటర్ ప్రారంభం కావాలంటే జరగాల్సింది ఏంటి? అక్కడ సబ్సీ కేబుల్ అనేటువంటిది సింగపూర్ నుంచి విశాఖకి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పొడవున ఉండాలంట. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నటువంటి రెండు వేల ఇరవై మూడు ఒప్పందం చేసుకున్నటువంటి ఆ కాపీలు కూడా జగన్ గారు చూపించారు. ఆదాని వేరు, గూగుల్ వేరు అంటే ఆదానితో గూగుల్ టైఅప్ అయినటువంటి విషయానికి ఆ విషయాలను కూడా ఇక్కడ చూపించారు. ఎక్కడెక్కడ ఒప్పందాలు చేసుకున్నారు, ఏ రకంగా ఆదాని గారు గూగుల్కి పోస్ట్ పెట్టినటువంటి విషయాలను చూపించడం కానీ, ఆధారాలతో అవి కూడా ఉట్టికి కాదు, ఒప్పందాలు ఎవరెవరు ఎవరు ఎవరు ఎవరితో టైఅప్ అయ్యారనేది అవన్నీ చూపించిన తర్వాత కూడా ఇది గూగుల్ ఆదాని వేరు ఇది వేరు అంటే ఇక్కడ కష్టపడ్డ వారి కృషిని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వీళ్ళందరూ ఉన్నారు దీని వెనక. అలెగ్జాండర్ స్మిత్ రాసినటువంటి లేఖకు సంబంధించి అందులో ఏమేమి అంశాలు ఉన్నాయని, వీళ్ళు ఢిల్లీ వెళ్ళక ముందు రాసినటువంటి లేఖ అందులో ఏం మెన్షన్ చేశారు? ఆదాని గూగుల్ ఇద్దరి ఇద్దరికి సంబంధించి టైఅప్ అయినటువంటి అంశానికి సంబంధించి ప్రస్తావించారు. అది కూడా చాలా క్లియర్గా చూపించారు కదా. మరి అక్కడ ఆదాని వేరు గూగుల్ వేరు అని ఎట్లా చెప్తారు మీరు? అంటే ఇక్కడ జగన్ గారు చెప్పినట్టు ఆదాని గురించి చెప్తే జగన్ పేరు ప్రస్తావనకు వస్తున్న ఉద్దేశంతో మీరు చెప్పలేదు, అంతే కదా.